హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక కథ చెప్పబోతున్నాను. ఒక పేరు మోసిన డాక్టర్ తన భర్త చనిపోయి 2 సంవత్సరాలు గడుస్తుంది. ఆవిడ రోజు డ్యూటీకి వెళ్లే సమయంలో ఒక సిగ్నల్ దగ్గర తన కారు ఆపి అక్కడ ఉండే ఒక బిచ్చగాడికి రోజు డబ్బులిస్తుంది. అలాంటిది ఒకరోజు ఆ బిచ్చగాడు ఆమెతో తనను పెళ్లి చేసుకోమని అడిగితే ఆ డాక్టర్ రియాక్షన్ ఏంటి? అసలు ఆ బిచ్చగాడు అలా అడిగే సాహసం ఎందుకు చేస్తాడు? అసలు ఆ బిచ్చగాడికి డాక్టర్ గారి భర్తకి ఏమైనా సంబంధం ఉందా? అసలు ఈ కథలో ఎన్ని ట్విస్టులున్నాయి? ఈ మొత్తం విషయాలు ఈరోజు ఈ వీడియోలో నేను మీకు వివరంగా చెప్పబోతున్నాను. సినిమాకి ఏమాత్రం తగ్గకుండా ఉంటుంది ఈ వీడియో. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, ఆమె పేరు అనన్య మెహ్రా. ఆ ఊర్లో పేరు మోసిన కార్డియాలజిస్ట్. తన భర్త అయిన ఆరవ మెహ్రా చనిపోయి అప్పటికి 2 సంవత్సరాలైంది. ఆమె తాను పనిచేసే హాస్పిటల్లో చాలా మంచిది అనే పేరుంది. తన భర్త చనిపోయి 2 సంవత్సరాలు అవుతున్నా కూడా ఇంకా తన జ్ఞాపకాలతోనే జీవనం సాగిస్తూ ఉంది. అనన్య మెహ్రా తాను రోజూ డ్యూటీకి వెళ్లే సమయంలో తన కార్ ఒక సిగ్నల్ దగ్గర ఆగుతుంది. అక్కడ ఒక బిచ్చగాడు బిచ్చమెత్తుకుంటూ ఉండేవాడు. అయితే అనన్య మెహ్రా మాత్రం ఆ బిచ్చగాడికి రోజూ డబ్బులిచ్చేది. అనన్య మెహ్రా భర్త ఆరవ మెహ్రా ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేసేవాడు. అయితే అనన్యకి ఆ బిచ్చగాడిని చూస్తే తన భర్త గుర్తుకొచ్చేవాడు. అందుకే పాపం రోజూ డబ్బులిస్తూ ఉండేది. ఫ్రెండ్స్, అయితే ఒక రోజున బాగా వర్షం కురుస్తుంది. ప్రతిరోజులాగే అనన్య యథావిధిగా ఆ బిచ్చగాడికి డబ్బు ఇవ్వబోయింది. కానీ ఆ రోజు మాత్రం ఆ బిచ్చగాడు, మేడం, నాకు డబ్బు వద్దు, మీరు నన్ను పెళ్లి చేసుకోండి, నేను మిమ్మల్ని బాగా చూసుకుంటాను అని అన్నాడు. అనన్య ఒక్క క్షణం ఆశ్చర్యపోయింది. జోక్ చేశాడేమో అనుకుంది. వెంటనే అనన్య చిన్నగా నవ్వి, నువ్వేమీ మాట్లాడకుండా ముందు ఈ డబ్బు తీసుకుని వెళ్ళి భోజనం చెయ్యి అని డబ్బులివ్వబోయింది. కానీ బిచ్చగాడు ఆ డబ్బులు తీసుకోలేదు. అనన్య కూడా ఏమీ మాట్లాడకుండా హాస్పిటల్కి వెళ్ళిపోయింది. ఆ రోజు హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత కూడా అనన్య మనసు మాత్రం బిచ్చగాడి మాటల చుట్టూనే తిరుగుతుంది. బిచ్చగాడి మాటలు ఆమెను ఎందుకో బాగా కలచివేశాయి. అతని కళ్ళు పదే పదే ఆరవను గుర్తుకు తెస్తున్నాయి అనన్యకి. మరుసటి రోజు అనన్య మళ్లీ బిచ్చగాడికి డబ్బులిచ్చేందుకు ప్రయత్నించగా అతడు మళ్లీ నిరాకరించాడు. ఈసారి, మేడం, నేను మీకోసం ఏదైనా చెయ్యగలను అని అన్నాడు. మీరు నాకు ఒక్క అవకాశం ఇవ్వండి అని అన్నాడు. అనన్యకు బాగా కోపం వచ్చింది. చూడు, నేను నీకు సహాయం చేస్తున్నాను, దాని అర్థం నువ్వు ఏం మాట్లాడినా చూస్తూ ఉంటానని కాదు. మీ పరిమితులు మించి ఏమీ మాట్లాడకు అని గట్టిగా చెప్పింది. కానీ బిచ్చగాడు మాత్రం అక్కడితో వదల్లేదు. బిచ్చగాడు అనన్యతో, మేడం, నాకు తెలుసు నేను పిచ్చివాడినని మీరు అనుకుంటున్నారు కదా, కానీ నేను చెప్పేది వినండి. మీకోసం నేను ఎవ్వరూ చెయ్యలేని పనిని నేను మీకోసం చెయ్యగలను అన్నాడు. అనన్యకి అతని మాటల్లో ఏదో తెలియని ఆత్మవిశ్వాసం కనిపించింది.
అనన్య వెంటనే అతనితో, సరే, నువ్వేం చెప్పాలనుకుంటున్నావో చెప్పు అంది. బిచ్చగాడు, మేడం, సిటీకి దూరంగా ఉన్న పాడుపడ్డ గోదాంలో పెద్ద డ్రగ్ రాకెట్ నడుస్తుంది అన్నాడు. అనన్య నవ్వింది. అప్పుడు బిచ్చగాడు, నిన్న రాత్రి నేను ఆ గోదాములో కొంతమంది అక్రమంగా డ్రగ్స్ తీసుకెళ్లడం చూశాను అని చెప్పాడు. అనన్య అతని మాటలను తేలికగా తీసుకుంది. కానీ ఎందుకైనా మంచిదని తన పాత పేషెంట్ అయిన ఆ ఏరియా ఇన్స్పెక్టర్కి ఆ సమాచారం అందించింది. మరుసటి రోజు గోడౌన్లో అనుమానాస్పద కార్యకలాపాలు జరుగుతున్నాయని రైడ్ చేసి డ్రగ్స్ని సీజ్ చేశాం అని ఆ ఇన్స్పెక్టర్ అనన్యకి ఫోన్ చేసి చెప్పారు. ఇది విన్న అనన్య చాలా ఆశ్చర్యపోయింది. అసలు అంత కరెక్ట్గా ఆ బిచ్చగాడికి ఇన్ఫర్మేషన్ ఎలా వచ్చింది తెలుసుకోవాలనుకుంది. మరుసటి రోజు ఆ గుడి దగ్గర సిగ్నల్ వద్ద బిచ్చగాడితో మాట్లాడాలని అనుకుంది అనన్య. కానీ అనన్య కారు ఆ గుడి వద్దకు వచ్చేసరికి బిచ్చగాడు అక్కడే కూర్చొని ఉన్నాడు. అనన్య అతనితో, ఆ సమాచారం ఎలా ఇచ్చావు అని అడిగింది. అసలు నువ్వెవరు అని అడిగింది. బిచ్చగాడు చిరునవ్వు నవ్వి, మేడం, నేనెవరో నాకు తెలుసు. ఈ నగరం గురించి మీకంటే నాకే బాగా తెలుసు అని నవ్వుతూ చెప్పాడు. అతని మాటల్లో ఒక మిస్టరీ ఉన్నట్టుగా అనన్యకు అర్థమైంది. తరువాతి కొన్ని వారాల్లో బిచ్చగాడు అనన్యకు అక్కడ జరిగే అనేక చిన్న చిన్న నేరాల గురించి సమాచారం ఇచ్చేవాడు. అయితే అతనిచ్చిన ప్రతి సమాచారం సరైనదని తేలింది. అనన్య అతన్ని బిచ్చగాడుగా భావించలేదు. ఈ వ్యక్తి వెనక ఏదో పెద్ద రహస్యం ఉందని ఆమెకు అర్థమైంది. కాలక్రమేణా అనన్యకు బిచ్చగాడికి మధ్య వింత సంబంధం ఏర్పడింది. అనన్య అతనికి డబ్బులివ్వడం ఆపేసింది. కానీ అతనితో రోజూ మాట్లాడేది. బిచ్చగాడు అప్పుడప్పుడు అనన్యకు ఆరవ్ని గుర్తు చేసే విషయాలు చెప్పేవాడు. ఒకరోజు అతను అనన్యతో, మేడం, వర్షంలో కాఫీ తాగడం మీకు గుర్తుందా అని అడిగాడు. అనన్య ఆ మాటకు షాక్ అయింది. ఈ విషయం ఆరవ్కు మాత్రమే తెలుసు, కానీ ఇతనికి ఎట్లా తెలిసింది అని ఆలోచించసాగింది. ఓ రోజు రాత్రి అనన్య హాస్పిటల్ నుంచి ఆలస్యంగా ఇంటికి వెళుతుండగా ఆమె కారు అకస్మాత్తుగా ఆగిపోయింది. భారీ వర్షం కురుస్తుండటంతో రోడ్డు నిర్మానుష్యంగా మారిపోయింది. సరిగ్గా అప్పుడే అనన్యకు సహాయం అవసరమని తెలిసినట్టు బిచ్చగాడు అక్కడ ప్రత్యక్షమయ్యాడు. అతను కారును సరిచేయడానికి వారికి సహాయం చేసి, మేడం, రాత్రి పొద్దుపోయాక ఒంటరిగా బయటకు వెళ్ళొద్దు అని చెప్పాడు. అతని గొంతులో ఏదో ఆందోళన కనిపించింది. అనన్య ఆ రాత్రి బిచ్చగాడిని తన ఇంటికి రమ్మని కోరింది. మొదట అతడు నిరాకరించినా అనన్య బలవంతం మేరకు అంగీకరించాడు. అనన్య ఆరవ్ని తన ఇంటికి తీసుకువెళ్లి అతనికి అన్నం పెట్టింది. తినేటప్పుడు బిచ్చగాడన్నాడు, మేడం, ఈ ఆహారం, ఈ రుచి నాకు పాత జ్ఞాపకాలను గుర్తుకు తెస్తున్నాయి అన్నాడు.
అప్పుడు అనన్య గుండె మరోసారి వేగంగా కొట్టుకోవడం ప్రారంభించింది. మరుసటి రోజు అనన్య తన పాత స్నేహితుడు, ఫోరెన్సిక్ నిపుణుడు అయిన రవికి ఫోన్ చేసింది. రవికి ఆ బిచ్చగాడి ఫోటో ఇచ్చి DNA test చెయ్యమంది. అప్పుడు రవి, అనన్య, ఈ వ్యక్తి ముఖం నాకు బాగా తెలిసినట్టే ఉంది, కానీ సరిగ్గా తెలియడం లేదు అన్నాడు. మీకు చెప్పడం మర్చిపోయాను, ఆ బిచ్చగాడి పేరు శ్యామ్. అనన్య శ్యామ్ని తన ఇంటికి తీసుకెళ్లి అక్కడ ఉన్న ఒక గదిని అతడికిచ్చింది. అనన్య శ్యామ్ దగ్గర నుంచి ఎలా అయినా రహస్యం తెలుసుకోవాలని చూస్తుంది. అసలు శ్యామ్ ఎవరు, తనకు ఆరవ్కి ఏమైనా సంబంధం ఉందా అనే విషయం శ్యామ్కి అనుమానం కలగకుండా తెలుసుకోవాలని ఇలాంటి ప్లాన్ చేసింది. ఓ రోజు ఆ గోదాంలో ఫైర్ యాక్సిడెంట్ అయిందని అనన్యకి ఏజెంట్ నుండి ఫోన్ వచ్చింది. ఇదే గోదాములో ఆ రోజు డ్రగ్స్ పట్టుకున్నారు. అదే గోదాములో ఇప్పుడు ఫైర్ యాక్సిడెంట్ జరగడం వెనక ఏదైనా కుట్ర ఉందా అని అనుకుంది. అదేంటో తెలుసుకోవడానికి వెంటనే అనన్య అక్కడికి వెళ్ళింది. మంటలు ఎంత భయంకరంగా ఉన్నాయంటే గోదాము సగం అప్పటికే పూర్తిగా కాలి బూడిదయింది. మంటలు ఎంత భయంకరంగా ఉన్నాయంటే గోదాము సగం అప్పటికే పూర్తిగా కాలి బూడిదైంది. కానీ అనన్యను ఆశ్చర్యపరిచిన విషయం ఒకటుంది. ఆ అగ్ని ప్రమాదం జరిగిన ప్రదేశంలో పోలీసులకు కొన్ని డాక్యుమెంట్లు దొరికాయి. అందులో అనన్య భర్త ఆరవ్ ఫోటోలతో కొన్ని కాగితాలు దొరికాయని తన పోలీస్ ఫ్రెండ్ అనన్యకి చెప్పాడు. అనన్య గుండె వేగంగా కొట్టుకోవడం మొదలుపెట్టింది. అసలేం జరుగుతుంది? ఆరవ్ చనిపోయి 2 సంవత్సరాలు గడిచిపోయింది. మరిప్పుడు ఆ ఫోటో ఎట్లా వచ్చింది? అనన్యకు అస్సలు అర్థం కాలేదు. ఈ విషయం గురించి శ్యామ్తో మాట్లాడాలని అనన్య నిర్ణయించుకుంది. కానీ అతను సిగ్నల్ దగ్గర లేడు. అనన్య అతన్ని వెతకడానికి ప్రయత్నించింది. కానీ అతను ఎక్కడా కనిపించలేదు. అనన్య కంగారు పడడం మొదలుపెట్టింది. శ్యామ్కు ఏమైనా జరిగిందా అని ఆలోచించసాగింది. ఆ రోజు సాయంత్రం అనన్య ఇంటికి వచ్చేసరికి శ్యామ్ అక్కడే ఇంటి బయట కూర్చొని ఉన్నాడు. అతని ముఖంలో విచారం కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. అతని బట్టలు మరింత మురికిగా తయారయ్యాయి. అనన్య కోపంగా, శ్యామ్, ఇప్పటి వరకు ఎక్కడున్నావు? ఎక్కడికెళ్ళావు అని అడిగింది. నేను నీకోసం ఉదయం నుంచి వెతుకుతున్నాను అని అరిచింది. అప్పుడు శ్యామ్ నెమ్మదిగా, మేడం, నేను బయట కొంత పని ఉంది, అందుకే బయటకు వెళ్ళి వచ్చాను అని అన్నాడు. అనన్య అతన్ని ఆ ఫోటో గురించి అడగాలనుకుంది. కానీ తరువాత ఎందుకో ఆగిపోయింది. శ్యామ్ తన దగ్గర ఏదో దాచిపెడుతున్నాడని తనకు అనిపించింది. వెంటనే అనన్య, శ్యామ్, నీకు రాఘవ్ మెహ్రా తెలుసా అని అడిగింది. శ్యామ్ ఒక్క క్షణం అనన్య కళ్లలోకి చూశాడు. ఆ తర్వాత కళ్ళు తిప్పుకున్నాడు. ఈ నగరంలో ఆయన తెలియని వారు ఎవరుంటారు చెప్పండి? ఆయన ఈ నగరంలోనే చాలా పెద్ద మనిషి కదా అని అన్నాడు. అతని మాటలు అనన్యకు మరింత అనుమానాన్ని కలిగించాయి. ఆ తర్వాత కొద్ది రోజులకు రాఘవ్ మెహ్రా గోదాములో జరిగిన అగ్ని ప్రమాదంపై అనన్య తన ఇన్స్పెక్టర్ ఫ్రెండ్ని డీటెయిల్స్ అడిగింది. అగ్ని ప్రమాదం నిజంగా జరిగిన ప్రమాదం కాదని ఆయన అనన్యకి చెప్పాడు. వెంటనే అనన్య తనకు తెలిసిన ఇన్స్పెక్టర్ విక్రమ్ని శ్యామ్ మీద పెట్టమని కోరింది. శ్యామ్ ప్రతి రాత్రి సిగ్నల్ సమీపంలోని పాత శిథిలావస్థలో ఉన్న ఆ గోదాములోకి వెళుతున్నాడని, అక్కడ ఆయన ఎవరెవరినో కలుస్తున్నాడని విక్రమ్ అనన్యకి చెప్పాడు.
అసలు ఆరవ్ నిజంగా బతికే ఉన్నాడా, లేక మరేదైనా గేమ్ ఆడుతున్నది? దీని గురించి రాఘవ్ మెహ్రాతో ముఖాముఖి మాట్లాడాలని నిర్ణయించుకుంది. కానీ అంతకంటే ముందు శ్యామ్ నుంచి నిజం రాబట్టాల్సి ఉంది. అయితే ఆ రోజు రాత్రి శ్యామ్ అనన్యకు మరో వార్త అందించాడు. ఏంటంటే రాఘవ్ మెహ్రాకు సంబంధించిన ఆ పాత గోదాములో ఒక రహస్య బేస్మెంట్స్ కలిగి ఉంది అని, అక్కడ అతను తన అక్రమ సాక్ష్యాలన్నింటినీ ఉంచుతున్నాడని చెప్పాడు. అనన్య వెంటనే ఆ ఇన్ఫర్మేషన్ను ఇన్స్పెక్టర్ విక్రమ్కి చెప్పింది. విక్రమ్ వెంటనే తన టీంను సిద్ధం చేసుకుని రాఘవ్ మెహ్రా కార్యాలయంలో సోదాలు నిర్వహించింది. శ్యామ్ చెప్పినట్టుగా వాళ్ళు ఆ బేస్మెంట్లోకి వెళ్లి వెతికితే వారికి చాలా ఆధారాలు దొరికాయి. డ్రగ్స్ స్మగ్లింగ్, మనీ లాండరింగ్, మరికొన్ని సీక్రెట్ డాక్యుమెంట్స్ బయటకొచ్చాయి. ఆ సోదాల అనంతరం రాఘవ్ మెహ్రాను అరెస్ట్ చేశారు. కానీ అనన్య మనసు మాత్రం ఇంకా అయోమయంగానే ఉంది. శ్యామ్ ఇప్పుడు అనన్యకు మరింత మిస్టరీగా కనిపిస్తున్నాడు. ఒక్కోసారి రాత్రి కనిపించకుండా పోయి ఏమీ జరగనట్టు పొద్దున్నే తిరిగి వచ్చేవాడు. శ్యామ్ DNA పరీక్షల రిపోర్ట్స్ కోసం అనన్య తన ఫోరెన్సిక్ స్నేహితుడైన రవిని అడిగింది. అయితే ఫలితాలు రావడానికి ఇంకా సమయం ఉంది అని చెప్పాడు రవి. అసలు ఈ శ్యామ్ ఎవరు? ఎందుకు పదే పదే తన భర్త అయిన ఆరవ్ని గుర్తు చేస్తున్నాడు? అతని మాటలు, బాడీ లాంగ్వేజ్ అన్నీ కూడా ఆరవ్ని పోలి ఉండడం అనన్యని ఆశ్చర్యంలో పడేస్తున్నాయి. దీనిని ఎలాగైనా కనిపెట్టాలి అనుకుంది. ఫ్రెండ్స్, నిజానికి అనన్య భర్త ఆరవ్ 2 ఏళ్ల క్రితం జరిగిన ప్రమాదంలో చనిపోలేదు. ఆ యాక్సిడెంట్ చాలా తెలివిగా అమలు చేసిన ఒక కుట్ర. ఆ రోజు రాత్రి ఆరవ్ను రహస్య సమావేశానికి పిలిపించి మత్తుమందు ఇచ్చి అతన్ని చంపేశారు. కానీ అదృష్టం ఉండడం వల్ల ఆరవ్ బతికి బయటపడ్డాడు. రాఘవ్ తాను చేసే అక్రమ డ్రగ్స్ స్మగ్లింగ్, మనీ లాండరింగ్ గురించి తెలిసిపోయిందని ఆరవ్ని చంపే ప్రయత్నం చేశాడు. కానీ అదృష్టవశాత్తు ఆరవ్కి ఏమీ కాలేదు. ఎలాగైనా రాఘవ్ను పట్టుకోవడానికి ఇలా అడుక్కున్నట్టుగా అక్కడ ఉండి మొత్తం రాఘవ్ కదలికలను గమనించి మట్టు పెట్టాలని ఆరవ్ ఆలోచన. ఆ విధంగా ఆరవ్ సిటీలోని ఆ పాయింట్ దగ్గరే రోజూ అడుక్కుంటున్నట్టుగా వేషం వేసి రాఘవ్కి సంబంధించిన అక్రమ డ్రగ్స్ దందాను కనిపెట్టాలని చూస్తున్నాడు. ఒక పక్క అనన్యకు ఏమీ అర్థం కావడం లేదు. ఎందుకు ఈ శ్యామ్ ఆరవ్లాగా నాకు కనిపిస్తున్నాడు? అసలు నిజంగా శ్యామే ఈ ఆరవా అనే అనుమానం రోజు రోజుకు బలపడుతుంది అనన్యకి. అయితే అసలు ఆరవ్ నిజంగా బతికే ఉన్నదా? ఎలాగైనా కనిపెట్టాలనుకుంది. అయితే ఒకరోజు ఇన్స్పెక్టర్ విక్రమ్తో శ్యామ్ గురించి తెలుసుకోమని రిక్వెస్ట్ చేసింది అనన్య. అయితే ఒకరోజు ఇన్స్పెక్టర్ విక్రమ్ అనన్యని ఒక దగ్గరకు వెళ్ళాలి, రెడీగా ఉండు, వస్తున్నా అని చెప్పాడు. అనన్య రెడీ అయి ఉండగా ఇన్స్పెక్టర్ విక్రమ్ వచ్చాడు. అనన్య ఎక్కడకు అని అడిగితే, పద, మనం ఈరోజు ఆ శ్యామ్ని వెంటాడబోతున్నాం, నిజమేంటో ఈరోజు తెలిసిపోతుంది అన్నాడు. అప్పుడు ఇన్స్పెక్టర్ విక్రమ్ మరియు అనన్య ఇద్దరూ కలిసి శ్యామ్ని ఫాలో చేయడం మొదలుపెట్టారు. కొంత దూరం వెళ్ళాక బండి దిగి ఫాలో చేయసాగారు. శ్యామ్ తనను ఎవరో ఫాలో చేస్తున్నారు అన్నట్టుగా నడకలో వేగం పెంచేశాడు. అలా నడుస్తూ నడుస్తూ ఆ గోదాములోకి వెళ్ళాడు. ఇన్స్పెక్టర్ విక్రమ్ మరియు అనన్య అతన్ని ఫాలో చేస్తూ అక్కడికి వెళ్లారు. అక్కడ చూస్తే లోపల చాలా చీకటిగా ఉంది. అక్కడ లోపల ఒక టేబుల్ దగ్గర శ్యామ్ ఒక్కడే కూర్చుని ఏవో పేపర్స్ చూస్తున్నాడు. కొన్ని కాగితాలు కాల్చేసి ఏదో ఒక పెన్ డ్రైవ్ని జేబులో పెట్టుకోవడం అనన్య చూసింది. ఆ తర్వాత తిరిగి ఇన్స్పెక్టర్ విక్రమ్ మరియు అనన్య తిరిగి ఇంటికి వెళ్ళిపోయారు. ఆ తర్వాత కొద్దిసేపటికి శ్యామ్ ఇంటికి వచ్చాడు. ఆ రోజు రాత్రి నెమ్మదిగా శ్యామ్ దగ్గర ఉన్న పెన్ డ్రైవ్ని శ్యామ్కి తెలియకుండా తీసేసుకుంది అనన్య. రూమ్కు వచ్చి ఆ పెన్ డ్రైవ్ని కంప్యూటర్లో పెట్టి చూడసాగింది. అందులో ఎన్నో పాత వీడియోలు బయటపడ్డాయి. అయితే అందులో రాఘవ్ ఆరవ్ గురించి మాట్లాడడం కనబడింది. అందులో ఎవరో రాఘవ్కి చెప్తున్నారు, సార్, ఆ ఆరవ్ మన రహస్యాలను పోలీసులకు చెప్పేశాడు. మనం చేసే డ్రగ్స్ స్మగ్లింగ్, మనీ లాండరింగ్ గురించి ఆరవ్కి అన్నీ తెలుసు. అతను మన మాట వినడం లేదు, ఏదైనా చెయ్యాలి అని మాట్లాడడం అందులో కనిపిస్తుంది. అప్పుడు రాఘవ్ ఆరవ్ని పిలిచి, నువ్వు ఇవన్నీ ఆపేయకపోతే నీ ఫ్యామిలీని బతకనివ్వం అని బెదిరిస్తున్నాడు. ఈ వీడియోలన్నీ అందులో కనబడుతున్నాయి. అయితే ఇప్పుడు ఆ పెన్ డ్రైవ్ శ్యామ్కు ఎందుకు అనే అనుమానం కలిగింది. అప్పటికే ఒక నిర్ణయానికి వచ్చేసింది అనన్య. ఈ శ్యామ్ ఏ తన భర్త అని ఆరవ్ అని అర్థమైపోయింది. కానీ రవి ఇచ్చే ఆ DNA report కోసం వెయిట్ చేస్తోంది. అయితే ఆ తర్వాత రోజు రవి నుంచి ఫోన్ వచ్చింది. రవి ఆ ఫోన్లో, అనన్య, నువ్వు వెంటనే అక్కడి నుంచి బయటకు వచ్చేయ్. శ్యామ్ని ఎవరో ఎత్తుకెళ్ళిపోయారు, నిన్ను కూడా చంపాలని చూస్తున్నారు, నువ్వు జాగ్రత్త అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. అనన్య ఒక్కసారిగా షాక్ అయింది. ఏం చెయ్యాలో అర్థం కాలేదు. ఇక ఆలస్యం చెయ్యకుండా ఇన్స్పెక్టర్ విక్రమ్కి ఫోన్ చేసింది. ఇన్స్పెక్టర్ వెంటనే అనన్య దగ్గరకు వచ్చాడు. ఇద్దరూ కలిసి ఆరవ్ని ఎక్కడికి ఎత్తుకెళ్లారో కనిపెట్టారు. రాఘవ్ గూండాలు ఆరవ్ని ఆ గొడవున్కు తీసుకెళ్లారు. అక్కడే కట్టిపడేసి ఉంటారు అని వారికి అర్థమైంది. వెంటనే ఒక్క క్షణం కూడా ఆలస్యం చెయ్యకుండా విక్రమ్ తన టీంని తీసుకుని అక్కడికి బయలుదేరాడు. నెమ్మదిగా తన టీంతో బయట నుంచి సరైన సమయం కోసం వేచి చూస్తున్నాడు. లోపల రాఘవ మరియు అతని గూండాలు మాటలు వినిపిస్తున్నాయి. దూరంగా ఆరవ్ని కట్టిపడేసినట్టు కనిపిస్తుంది. ఇక ఆలస్యం చెయ్యకుండా అందరూ ఒక్కసారిగా గన్స్తో లోపలికెళ్లారు. ఒక్కసారిగా వారిని చూసిన రాఘవ్ గూండాలు ఏం చెయ్యాలో అర్థం కాలేదు. అందరూ లొంగిపోయారు. వెంటనే అనన్య అక్కడ ఉన్న ఆరవ్ దగ్గరకు వెళ్లి కట్లు విప్పి బయటకు తీసుకెళ్లిపోయింది. కథ అప్పటికి సమాప్తమైంది. అయితే అప్పుడే రవి అనన్యకు ఫోన్ చేసి శ్యామ్ రిపోర్ట్స్ ఆరవ్తో సరిపోయాయని చెప్పాడు. ఇది విన్న అనన్యకు ఆనందం అంతా ఇంతా కాదు. అయితే అసలు ఆరవ్ ఎందుకు ఇదంతా చేశాడు అంటే, ఎలాగైనా సరే రాఘవ్ అక్రమ వ్యాపారాన్ని కనిపెట్టి పోలీసులకు చెప్పాలని, మరోపక్క అనన్యకు ఏమీ కాకూడదనే ఈ విధంగా చేసినట్టు ఆరవ్ అనన్యకు చెప్పాడు. ఎలాగైతేనే అనన్య ఇప్పుడు చెప్పలేనంత సంతోషంగా ఉంది. తన ఆరవ్ తనకు దక్కాడు, ఇంతకంటే ఇంకేం కావాలి అని అనుకుంది. అలా వారిద్దరూ కొత్త జీవితాన్ని మొదలుపెట్టారు. ఫ్రెండ్స్, ఎలా ఉంది ఈ స్టోరీ? మీ అందరికీ బాగా నచ్చుతుందని ఆశిస్తున్నాను. ఫ్రెండ్స్, మరోసారి మరో వీడియోలో కలుసుకుందాం.